Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీ లైక్ నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను బొంబాయి చట్నీ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం రుచికి సరిపడా ఉప్పు. అది ఫ్రై అయ్యేలోపు మనం వేరే గిన్నె తీసుకొని ఒక 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల కొంచెం కర్రీ అనేది దగ్గరకు అవుతుందండి. వాటర్ వేసుకొని లమ్స్ ఏమి లేకుండా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇందులో ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. ఇంకా చూడండి, ఇలా మసిలిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదండి, అది ఇందులో వేయాలి. ఇంకా వేసేసి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇది తొందరగానే కుక్ అవుతుందండి. కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకొని కొత్తిమీర కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేసేసానండి. ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బొంబాయి చట్నీ హోటల్ స్టైల్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో వీడియో నచ్చితే కామెంట్ చేయండి.